తెలంగాణ పంచాయతీ ఎన్నికల వేళ ఓ వినూత్న సర్పంచ్ అభ్యర్థి తన మేనిఫెస్టోతో సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారాడు. ఖమ్మం జిల్లా మోటాపురం గ్రామానికి చెందిన రావేళ్ల కృష్ణారావు తనను సర్పంచ్గా గెలిపిస్తే ఊరంతా ఉండే ప్రతి ఇంటి నీటి పన్నులు, ఇంటి పన్నులు ఐదు సంవత్సరాలు నేనే చెల్లిస్తానని ప్రకటించారు. ఇది మాత్రమే కాదు, గ్రామంలోని దేవాలయాల ఉత్సవాలకు నిధులు అందించడమే కాకుండా పెళ్లిళ్లు, జాతరలకు ఉచిత డీజే, మైక్ సిస్టమ్స్, ప్రతి ఇంటికి ఉచిత మినరల్ వాటర్, ప్రతి నెల ఉచిత వైద్య శిబిరాలు, పేదలకు మందుల పంపిణీ, మెరుగైన విద్యార్థులకు స్కాలర్షిప్లను కూడా ఇచ్చే హామీలు ఆయన మేనిఫెస్టోలో పేర్కొన్నారు. వీరన్న స్వామి ఆలయానికి ఒక ఎకరం భూమి విరాళంగా ఇవ్వటం కూడా ఆయన హామీలలో భాగంగా ఉంది. ఈ బంపర్ రిపీట్ ఈ బంపర్ హామీలతో కృష్ణారావు మేనిఫెస్టో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. నెటిజన్లలో ఇంత వినూత్న ఆఫర్ నిజంగానే అమలు అవుతుందా అనే ఆసక్తి నెలకొంది. ఇలాంటి ఉత్సాహవంతమైన హామీలతో ఓ రిపీట్ ఇలాంటి ఉత్సాహవంతమైన హామీలతో ఓ సర్పంచ్ అభ్యర్థి ఊరంతా చర్చనీయాంశంగా మారటం పంచాయతీ ఎన్నికల సమయంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.